యాకోబు ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. ఇక్కడ ఏడుస్తుంది పురుషుడా స్త్రీనా? ఇప్పుడు పురుషుడు ఏడుస్తా ఉంటే లోకంలో ఒక సామెత ఉంది, ఏడ్చే మగోడిని నమ్మొద్దు అని లోకంలో ప్రజలు అంటా ఉంటే నా దేవుడేమంటాడో తెలుసా? నా సన్నిధిలో ఏడ్చే మగాడు మగసిరి కలిగిన వాడు అని వాక్యం సెలవిస్తా ఉంది. ఏడ్చే మగోడు ధన్యుడు. ఇంకా నన్ను అడిగితే ఏడ్చే మగాడు మగసిరి కలిగినోడు. ఎక్కడ ఏడ్చే ఏడ్పు? దేవుని సన్నిధిలో ఏడ్చే మగాడు మగసిరి కలిగిన వాడని దేవుని యొక్క వాక్యం అంటుంది. యాకోబు ఏడుస్తున్నాడు, ఏడుస్తున్నాడు. ఒకవైపు తన మోసపూరితమైన జీవితాన్ని బట్టి, రాబోయే కాలంలో జరగబోతున్న పొంచి ఉన్న ఏశావు రూపంలో ఉన్న ప్రమాదాన్ని బట్టి యాకోబు ఏడుస్తున్నాడు. విచిత్రం ఏంటో తెలుసా? ఆ ఏడ్పును ఆకాశమందలి దేవుడు చూసి గగనాన్ని చీల్చుకుని బేతేలు యొద్దకు దేవుడు దిగి వచ్చాడు, దిగి వచ్చాడు, దిగి వచ్చాడు. నేనంట పరలోకంలో ఉన్న దేవుణ్ణి భూలోకానికి దించేదేదో తెలుసా? నీ కన్నీటి ప్రార్థనే.